లార్డ్. ఈరోజు బైబిల్ వాక్యంగా తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూసుకుందాం. ఆయన తన స్వభావమునకు విరోధంగా ఏదియు చేయలేడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, ఇక్కడ ఎంతో చక్కటి వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. దేవుడు తన యొక్క స్వభావానికి, తన యొక్క నేచర్కి, ఏమంటే తన మాట మీద నిలబడే వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాము. ఆ స్వభావానికి విరోధంగా ఏది కూడా చేయలేడు కదండి. తన చిత్తాన్ని జరిగించే దేవుడుగా ఉన్నాడు, మాట మీద నిలబడే దేవుడుగా ఉన్నాడు. ఆకాశమందు ఆయన వాక్యము స్థిరంగా ఉన్నది అని మనం చూస్తూ ఉన్నాం కీర్తన గ్రంథంలో. యేసు ప్రభువారు కూడా భూమి ఆకాశములు గతించుట సాధ్యమే కానీ నా మాటలు ఎన్నటికీ కూడా గతించవు అని యేసు ప్రభువారు కూడా చెప్పినారు. అంటే ఆకాశంలో భూమి గతించిపోయినా కూడా యేసయ్య మాటలు స్థిరంగా ఉంటాయి, ఆయన స్వభావం స్థిరంగా ఉంటుంది, ఆయన ఆలోచన నిలబడుతుంది. తన చిత్తమంతా నెరవేర్చుకునే దేవునిగా, మహోన్నతునిగా మనం చూస్తూ ఉన్నాం. జనరల్గా మనుషులను మనం చూసినట్లయితే ఈ రోజున్న వ్యక్తి రేపు అలాగే ఉంటాడు అన్నదానికి గ్యారంటీ లేదు కదండి. కొంతమంది ఉద్యోగాలు మారుతూ ఉంటారు, ఒక ఉద్యోగం తర్వాత ఇంకో ఉద్యోగం, ఒక వ్యాపారం తర్వాత ఇంకో వ్యాపారం కదండి. కొంతమంది ఫ్రెండ్స్ని మారుస్తూ ఉంటారు, వారి ఆలోచన మారినా కొద్దీ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఈరోజు ఇచ్చిన మాట రేపు ఉండదు కదండి. ఇది ఈరోజు కరెక్ట్ అంటారు, రేపు అదే విషయాన్ని తప్పు అంటారు, తప్పు అన్న విషయాన్ని మళ్ళా కరెక్ట్ అంటారు కదండి. ఇలాంటి విషయాలు మనము రాజకీయ నాయకుల్లో బాగా చూస్తూ ఉంటాం కదండి. ఒక మాట మీద ఉండరు కదండి. అటు రీతిగానే ఇక్కడ చూసినట్లయితే దేవుడు మాట మీద నిలబడే దేవుడుగా ఉన్నాడు. తన స్వభావానికి విరోధంగా ఆయన ఏమి చెయ్యడు. గొప్ప దేవుడు, ఏమంటే నమ్మదగిన దేవుడు. ఈ పైన వచనాలన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్త ఎంత గొప్పది, ఆ సువార్త ప్రకారం రక్షింపబడటం ఎంత మేలు. మరి మంచి సైనికుల వలె నీవు ఆ సువార్తను ప్రకటించు, ఆ సువార్త కోసం పోరాడు, ఒక వ్యవసాయకుని వలె నువ్వు పనిచేయి అని తిమోతికి అపోస్తుడైన పౌలు బోధ చేస్తున్నట్లు మనం చూస్తా ఉన్నాము. ఈ సువార్త నిమిత్తమే నేను సంకెళ్ళ చేత బంధింపబడినాను, ఇది ఎంతో నమ్మదగిన వాక్యము, తప్పకుండా మనకు పునరుద్ధానం కలుగుతుంది అన్న ధైర్యాన్ని మరి అపోస్తుడైన పౌలు తిమోతికి చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అట్టి నిరీక్షణ మనము కూడా కలిగి ఉండాలని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, అపోస్తుడైన పౌలు ఏ విధంగా ధైర్యం కలిగి ఉన్నాడో, విశ్వాసం కలిగి ఉన్నాడో, దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తున్నాడో, అట్టి విశ్వాసము ధైర్యం కలిగి నీ సేవలో వాడబడుతూ అయా పునరుద్ధానం పొందుకునే ఆ యొక్క జాబితాలో మేము కూడా ఉండునట్లు సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.